హాయ్, హలో, నమస్తే, welcome to Dare media. ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూడకుండా ఆ గ్రామస్తులంతా శతాబ్దాల కాలంగా తమకు తీరని సమస్యగా ఉన్న శ్మశాన వాటిక అభివృద్ధి చేసుకున్నారు. ఎవరైనా తమ ఆత్మీయులు మృతి చెందితే ఆ శ్మశాన వాటిక వద్ద దహన సంస్కారాలు చేయడానికి కూడా ఇబ్బందిగా అనిపించే పరిస్థితి అక్కడ ఉండేది. కనీసం నలుగురు ఆత్మీయులు తమ స్నేహితుడిని కడసారి సాగనంపేందుకు కూడా అక్కడ పరిస్థితి దుర్భరంగా ఉండేది. సంప్రదాయబద్ధంగా తలకొరివి పెట్టాలని ఒక మొక్కుబడిగా అక్కడ నించుని కార్యక్రమం పూర్తి చేయాల్సిన పరిస్థితి. అలాంటి దుస్థితి నుంచి ప్రస్తుతం అక్కడ ఒక ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పాటు చేశారు. తాడేపల్లిగూడెం మండలం ఆరుగొలను గ్రామస్తుల రుద్రభూమి ఏర్పాటు చేసిన తీరు ఇది. తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ అందించిన ప్రోత్సాహంతో గ్రామానికి చెందిన స్టేషన్ మాస్టర్గా పిలుచుకునే రిటైర్డ్ రైల్వే ఉద్యోగి ఉప్పలపారి వీరవెంకట సత్యనారాయణ ఈ శ్మశాన వాటిక అభివృద్ధికి నడుం బిగించారు. ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ 5 లక్షల రూపాయలు మండల పరిషత్ నిధుల నుంచి ఇప్పించగా వాటికి తోడు గ్రామస్తులు తలో చెయ్యి వేసి ఆ శ్మశాన వాటికను సుందరంగా తీర్చిదిద్దారు. ముఖ్యంగా ప్రస్తుతం సొసైటీ చైర్మన్గా ఉన్న ఉప్పలపాటి వీరవెంకట సత్యనారాయణ తన తల్లిదండ్రుల దహన సంస్కారాలు ఆ శ్మశాన వాటికలో చేయడానికి ఇబ్బందిగా అనిపించి వారి పొలంలోనే కార్యక్రమాలు పూర్తి చేసుకున్నారు. ఈ పరిస్థితి గ్రామంలో మరెవరికీ రాకూడదని, చివరిసారిగా సాగనంపే రుద్రభూమి ఆహ్లాదకరంగా సకల సౌకర్యాలతో ఉండాలని తలంచి రాజమండ్రి రుద్రభూమి ప్రాంతాన్ని ప్రామాణికంగా తీసుకుని ఆరుగొలను రుద్రభూమిని సిద్ధం చేశారు. 2 ఏళ్ల క్రితం వరకు తుప్పలతో నుండి బహిర్భూమిగా ఉన్న ఆ ప్రాంతం ప్రస్తుతం ఎంతో ఆహ్లాదకరంగా తయారైంది. చుట్టూ రుద్రభూమికి ఏ జీవి ప్రవేశించకుండా ఫెన్సింగ్ ఏర్పాటు చేశారు. వాటితో పాటు రుద్రభూమిలో 2 బీడు పొయ్యిలు, వాటికి ఎండా వాన రక్షణగా షెల్టర్లు ఏర్పాటు చేశారు. రుద్రభూమికి ఈశాన్యంలో కొలను ఏర్పాటు చేసి అందులో కాలభైరవ విగ్రహం ప్రతిష్ఠించారు. వాటితో పాటు చుట్టూరు మొక్కలు పెంచి బయళ్లతో పచ్చిక బయళ్లతో లాన్ ఏర్పాటు చేశారు. ఏ సమయంలోనైనా దహన సంస్కారాలు పూర్తి చేసే విధంగా విద్యుత్ దీపాలతో ఆహ్లాదంగా రుద్రభూమి ప్రాంతాన్ని మార్చారు. ఇది ఎలా ఉంటే గ్రామస్తులు ఏ సమయంలో అయినా దహన సంస్కారాల అనంతరం బంధువులు, కుటుంబ సభ్యులు స్నానాలు చేసేందుకు షవర్లు ఏర్పాటు చేశారు. షవర్ల కోసం 2 వాటర్ ట్యాంకులు కూడా నిర్మించడం జరిగింది. శ్మశాన వాటికకు మహాదేవుడి విగ్రహం ఏర్పాటు చేసి హిందూ శ్మశాన వాటికను మరింత ఆహ్లాదంగా మార్చారు. ఇదిలా ఉంటే దహన సంస్కారాలు పూర్తయిన వారి భస్మాన్ని భద్రపరిచేందుకు ఒక గది ఏర్పాటు చేసి భద్రపరచడం జరుగుతుంది. ఇన్ని సకల సౌకర్యాలతో ఉన్న రుద్రభూమి ఈ ప్రాంతానికే కాకుండా జిల్లాకే ఆదర్శకంగా తయారు చేశారు కూటమి నాయకులు.
ఈ రోజుని ఇన్ని సంవత్సరాల నుంచి ఆరుగొలులో ఉన్నా కానీ శ్మశానాన్ని శుభ్రం చేయటానికి ఎవరూ కూడా పూనుకోలేదు. కానీ ఈ రోజున ఆయన రిటైర్మెంట్ తీసుకున్నాక నిస్వార్థంగా దేన్ని ఆశించకుండా ఈయన ఈ కార్యక్రమం, ఈ శ్మశానాన్ని ఒక ఆనందంగా తయారు చేసినందుకు ఊరందరూ కూడా సంతోషిస్తున్నారు. ఒక రోజు రేత్రి చచ్చిపోతే ఇక్కడికి వస్తే ఎందుకు కడుతున్నారన్న వాళ్ళ నోటినే ఈవేళ ఎంతో అందంగా కట్టాడని ప్రతి ఒక్కళ్ళు కూడా మెచ్చుకున్నారు. నాకు చాలా సంతోషం వేసింది ఆ రోజు. దేన్ని ఆశించకుండా నిస్వార్థంగా. ఇదివరకే వర్షం పడిందంటే శ్మశానాల్లో అక్కడ ఉండేవాళ్ళం కాదు. సుబ్బారాయుడు గుడి కాడ కానీ మరి ఆంజనేయ స్వామి గుడి కాడకు కానీ వెళ్ళవలసి వచ్చేది. ఎవరు ఇద్దరు ముగ్గురు ఉండేవారు. ఉంటే ఒక పుణ్యాత్ముడు ఒక బిల్డింగ్ కట్టాడు, దాన్ని కొంతమంది పరదో చేశారు. శ్మశానాల్లో తీసుకొచ్చే వర్షం పడితే చిన్న కార్యక్రమం చేయాలనుకుంటే ఒట్టిగడ్డి వేసుకుని ఆ బ్రాహ్మణ కథ గడ్డేసి నానా ఇబ్బందులు పడి చచ్చేవాళ్ళమండి. ఇంత ఇబ్బందులు లేకుండా ఇలా ఆనందమయంగా పెద్ద కార్యక్రమం కూడా ఇక్కడ చేయటానికే ప్రోత్ఫలం కూడా చేశాం. ఈ రోజున ఇక్కడ ఎలాగుందంటే సుందర అందంగా ఆనందమయం కింద ఉంది. మాపులనకుండా పగలనకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా సంతోషిస్తున్నారు. ఆయన రుణం ఎవరు తీరుతారో ఆ భగవంతుడే తీర్చాలి.
కూడవెల్లి రాంబాబు, ఆరుగొలను. ఇది వరకు ఈ శ్మశానం చాలా చండాలంగా ఉండేది, మొక్కలు పిచ్చి మొక్కలతో ఉండేది. ఈరోజు చాలా చాలా పార్క్ లాగా ఇది నిర్మించడం జరిగింది. ఎమ్మెల్యే గారి ప్రోద్బలంతో అందరూ జనసేన కార్యకర్తలు అందరూ, జనసేన నాయకులు అందరూ, కూటమి నాయకులు సపోర్ట్తో ఇది శ్మశానం రుద్రభూమి నిర్మించడం జరిగింది. ఇది చాలా ఆహ్లాదకరం. ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు. ఎన్డీఏ కూటమి నాయకులు ధన్యవాదాలు.
అది ఆరుగుల గ్రామం. నా పేరు అడపా శ్రీనివాసు. మా నాన్నగారు అడపా పద్మరాజు గారి కుమారుడిని. ఈ ఆరుగురు శ్మశాన వాటికలు మేము చూసిన ముందు కాలంలో ఎప్పుడూ కూడా ఈ అభివృద్ధిని ఎవరు కోరుకున్న ఇది లేదు. మాకు కూడా తెలియదు. ఇది మేము పెరిగిన తర్వాత కూడా మేము ఈ శ్మశాన వాటికల్లోకి రావడం జరిగింది. మేము కూడా వాళ్ళతోటి పాటు ఇదేంట్రా బాబు అసలు కాల్చేటప్పుడు వాన వస్తే నించుంటే చోటు లేక, ఎండ వస్తే నించుంటే నీడ లేక ఎన్నో అవస్థలు పడి ఈ అనుకుంటాం తప్ప దీన్ని ఈ దారిలో తీసుకొచ్చిన నాయకుడు ఎవరు ఆరుగురులో ఇప్పుడు వరకు మేము చూడలేదు. ఉప్పలపాటి వీర వెంకట సత్యనారాయణ గారు, స్టేషన్ మాస్టర్ గారు ఆయన్ని ముందుకు తీసుకొచ్చి ఇక్కడ నిలబెట్టినందుకు ఆయన తల్లిదండ్రులు చేసిన పుణ్యమో, ఆరుగురు గ్రామ ప్రజలు చేసిన పుణ్యమో కానీ ఈ శ్మశాన రుద్రభూమి మట్టికి అంగరంగ వైభవంగా ఆరుగురికి ఆ ఆరుగురు ప్రజలందరూ కూడా అతను రుణపడే ఉంటామని మేము మరికా కోరుకుని అతని వల్ల ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయించుకోవాలని మేము ఈ బల్లలో కూడా తలకు బల్ల ప్రతి వాళ్ళు కూడా ఈ రుద్రభూమిలో వేయడం జరిగింది. నేను కూడా మా నాన్నగారు మా అమ్మగారు జ్ఞాపకార్థం ఈ ఫినిషింగ్ వేయడం జరిగింది. ఈ కోనేరులో ఆ బొమ్మ పెట్టడం కూడా జరిగింది. ఆయనకి ఏదో చేదోడు ఓదోడు కింద ఆయన వెనకాల ఉండి నా ఉడతా సాయం నేను చేసుకుంటూ ఆయన ముందు నడిపించుకుంటూ మేము 3 నెలలు ఇదే రాత్రి బావులు కూడా అందరూ చూసిన కళ్ళనే మేము కర్రమన కుర్రోడు పూరేడు శ్రీరామ్ వీళ్ళందరూ కూడా మాకు చేదోడు తోడు ఉండి ఆయన ముందుండి నడిపించుకుంటే మా ఈ శ్మశాన వాటిని ఎంతో అంగరంగ వైభవంగా ఆరుగురులో ఇలా నిర్మించుకున్నందుకు మా ఈ గ్రామం ఆదర్శంగా చేసుకుని ప్రతి ఊరు కూడా చేసుకుంటే ముందుకు వస్తున్నారు. అలా ప్రతి ఊరు కూడా అభివృద్ధి శ్మశానంలో అభివృద్ధి చెందాలని, దినదిన అభివృద్ధి చెందాలని మన ఉప్పలపాటి వీర వెంకటేశ్వర గారు తీసుకున్నారు. దానికి వెనకాల మన ఎమ్మెల్యే గారు బొలిశెట్టి శ్రీను గారు ఆధ్వర్యంలో ఇది మరింత ఇంకా అభివృద్ధి చెందుతానికి ఖర్చు నెలకే 3,000 ఖర్చు అవుతుంది. దగ్గర దగ్గర సంవత్సరంన్నర నుంచి కూడా 3,000 చొప్పుని ఉప్పలపాటి వీర వెంకటేశ్వర గారే భరింతా ఉంటున్నారు. దాన్ని మరి మరింత భారం కూడా అవుతుంది. అయినా సరే ఆయన మన బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు.
ఒక 15 సంవత్సరాల క్రితం మా తల్లిదండ్రులు చనిపోయినప్పుడు ఈ శ్మశానం పరిస్థితి చూసి సంస్కారం చేయటానికి నాకు ఇష్టం లేక మా పొలంలో చేసి ఉన్నాను. అప్పుడు పరిస్థితి ఎలా ఉండేది ఇక్కడ. తర్వాత ఎవరైనా బంధువులు చనిపోయినప్పుడు వస్తే చాలా చిరాగ్గా వర్షం తడిసిపోయి కింద గడ్డి మీద కూర్చుని, ఒట్టిగడ్డి వేసుకుని కూర్చుని, కొబ్బరి మట్టలు వేసుకుని కూర్చుని, దోమల్లో కరెంట్ లేక చాలా ఇబ్బంది పడేవాళ్ళం. నేను రిటైర్ అయ్యి వచ్చిన తర్వాత దీని మీద కొంచెం ఫోకస్ చేసి ఎమ్మెల్యే గారిని సలహా తీసుకుంటే ఎమ్మెల్యే గారు ఇప్పుడు కొంత వరకు అయ్యి ఆగిపోయిన ఆ క్రమంలో ప్రెసిడెంట్ బుచ్చిబాబు గారు కొంతవరకు చేశారు. తర్వాత ఎంపీపీ గారు ఒక 5 లక్షలు గ్రాంట్ ఇచ్చారు. దానిలో మాకు చేతికి వచ్చింది 3,50,000. దాంతో కొంతవరకు ఈ కాంక్రీట్ వర్క్ అది చేసాము, అంతవరకే సరిపోయినాయి. తర్వాత కూటమి నాయకులంతా కూడా మాకు ఉట్టూరు రాంబాబు బ్రదర్సు, ఈ మన కూడవల్లి మన బాదం సత్యబాబు, ఇంకా కూటమి నాయకుల చిక్కాల చిరంజీవి గారు, వీళ్ళంతా మా ముందుండి మమ్మల్ని ఉత్తేజపరిచారు. ఆ డబ్బులున్నా లేకపోయినా పని పూర్తి చేసేద్దామని మొదలుపెట్టి రోడ్లు వేయటం, ఈ అండర్ లైన్ పైప్ లైన్ లాగటం, ఈ వాటర్ ట్యాంకులు ఏర్పాటు చేయటం, ఈ మొక్కలు లాన్ ఏర్పాటు చేయటం, తర్వాత ఫెన్సింగ్ అడపా శ్రీనివాస్ గారు చేశారు. కోనేరు కూడా చాలా ఖర్చు అయింది కోనేరుకి. కోనేరు ఉంటేనే కానీ దీనికి పూర్తి కాదు కార్యక్రమం అనేసి కోనేరు వద్దన్నా సరే అందరూ డబ్బులు ఎక్కువైపోతే ఖర్చు అయిపోద్ది అన్నా సరే వెనకాడకుండా అది పూర్తి చేస్తాం కోనేరు కూడా. అలాగే స్నానాలు చేయటానికి ఇక్కడే ఏర్పాటు చేసి మోటారు అది ఇది మామూలుగా మన కత్తూరు ప్రెసిడెంట్ హనుమంత్ గారితో మోటార్ అది బోర్వెల్ వేయించి దానికి అయిన ఖర్చు కూడా నేనే భరించాను. తర్వాత దానికి సంబంధించిన మోటారు, స్టార్టరు, ఈ వైర్లు అవి మన అడప అప్పలరాజు బ్రదర్స్ వీరన్న వాళ్ళు ఏర్పాటు చేశారు. తర్వాత ఈ కరెంటు లైట్లు స్తంభాలు ఇక్కడ ఈ రోడ్లో వెళ్ళటానికి చాలా భయం వేసేది. దూరంగా పారిపోయి ఈ రోడ్డు రాకుండా పక్క రోడ్డు నుంచి వెళ్ళిపోయారు జనాలు. అప్పుడు లైన్మెన్ గారి సహకారంతో ఈ స్తంభాలన్నీ బయట నుంచి డబ్బులు కట్టి తీసుకొచ్చి ఈ వైరు గట్టగా ఖర్చులన్నీ భరించి వాళ్ళ మామూలుగా డ్రిల్లింగ్ బయట నుంచి ట్రాక్టర్ అవి తీసుకొచ్చి అన్ని చేయించి 5-6 స్తంభాలు చేసి లైటింగ్ మన హైదరాబాద్లో జూబిలీ హిల్స్ ఎలా ఉంటుందో అలాగే ఈ రోడ్డుని తయారు చేసామండి. సిమెంట్ రోడ్డుకు మూలన మాకు చాలా అనుకూలంగా కుదిరింది. ఇప్పుడు భయపడి పక్కన్న వాళ్ళు కూడా భయపడేవారు. ఇప్పుడు ఇక్కడ గొడవను కూడా కట్టి ఇల్లు కూడా బాగా వ్యాపార సముదాయంగా ఏర్పాటయ్యే పరిస్థితి ఏర్పడింది. దీని అంతటికీ సహకారం మా జేసీబీ లారీ ఓనర్స్ ఫిల్లింగ్ ఫ్రీగా వాళ్ళు తోలేరు వాళ్ళు. తర్వాత సిమెంట్ ఇటుకలు చిక్కాల చిరంజీవి గారు ఇచ్చారు. ఈ పని చేసేటప్పుడు ఈ water tank water supply Addagala Venkateswararao గారు మాకు ఫ్రీగా ట్రాక్టర్తో నీరు సప్లై చేశారు. అలాగే ఈ వాటర్ ట్యాంక్ ఉప్పలపాటి వీరన్న గారి కుమారుడు రత్నారావు మాకు 10,000 రూపాయలు వాలంటరీగా ఆయన స్పాన్సర్ చేశారు. అలాగే స్నానాలు చేసే వాటర్ ట్యాంక్కి నారిని సూర్యనారాయణ గారు, ఆయన తాడేపల్లిలో ఉంటున్నా సరే ఇక్కడికి వచ్చి 20,000 రూపాయలు ఆ వాటర్ ట్యాంక్ నిమిత్తం ఇచ్చారు. ఈ ఫెన్సింగ్ మన అల్పా పద్మనాభ గారి కుమారుడు శ్రీనివాస్ గారు వేయించారు. అలాగే ఈ కొలంలో, నీటి కొలంలో కాలభైరవ స్వామి విగ్రహం కూడా ఆయన ఏర్పాటు చేశారు. ఈ ఎన్డీకే బ్రదర్స్ చాలా అందమైన శివుని విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేస్తే అదే బాగా మంచి దీనికి హైలైట్ శివుని విగ్రహం. అలాగే సిమెంటు, ఐరన్, మెటల్, ఇసుక, కొంత గ్రావులు, కోనేరు నిర్మాణం, వాటర్ పైప్ లైను, గేట్ల రిపేరు, తాపీ మేస్త్రి కూలీలు, కాంక్రీట్తో రోడ్ల నిర్మాణం, పెయింటింగు, గడ్డిలాను, మొక్కలు, గార్డెన్ నాటడం, ఒక బీడిపోయి ఖర్చు, ఎలక్ట్రికల్ పోల్స్ ఏర్పాటు, వైరింగు, గోడల పెయింటింగు, వాటర్ పైప్ లైను, స్నానాలకు పైపులు వగైరాల నిమిత్తం సుమారు 10 లక్షల రూపాయలు నా సొంత నిధులతో పని ఆపకుండా పూర్తి చేయడం జరిగింది. అలాగే దీనికి సంబంధించిన బీడిపొయ్యిలో ఒకటి నేను మా నాన్నగారి పేరు మీద పులపాటి పోతురాజు గారు, సూర్యకాంతం గారి మా తల్లిదండ్రుల పేరు మీద నేను ఒక బీడిపొయ్యి ఇచ్చాను. అలాగే తోట వెంకట్రావు గారు, గోపిరెడ్డి దత్తుడు గారు వాళ్ళ దత్తపుత్రుడు తోట వెంకట్రావు గారు, సూర్యావతి గారు దంపతులు ఒక బీడిపొయ్యి ఇచ్చారు. మధ్యలో కొంతమంది బీడిపోయి పని ఆపినప్పుడు దొంగలు పట్టిపోయారు ఆ బీడు. అయినా సరే మళ్ళీ మళ్ళీ చెరుకు 25,000 వేసుకుని మళ్ళీ పట్టుకొచ్చి సుమారు ఒక్కొక్కరికి 1,50,000 రూపాయలు బీడిపోయిలు ఖర్చు అయినాయి మాకు. ఈ నిర్మాణంలో నూకల ధనకృష్ణ గారు, బుల్లి గారు, బాదం సత్యబాబు గారు, ఉట్టూరు రాంబాబు బ్రదర్స్, చిక్కాల చిరంజీవి గారు, అడప అప్పలరాజు, అడప వీరన్న, బత్తిరెడ్డి రత్తయ్య గారు తదితర కూటమి నాయకులు మాకు తగిన సూచనలు, సలహాలు ఇచ్చి మమ్మల్ని ప్రోత్సహించారు. ముఖ్యంగా నిజమైన జన సైనికులు కర్రి రాము, ఆయన ఎన్ని పనులున్నా వచ్చి ఇక్కడ మాకు అన్ని సలహాలు సంప్రదింపులు ఇచ్చి చేసి శ్రమదానం. పూరేటి శ్రీరామ్ ప్రసాద్, అడపా శ్రీనివాస్ గారు, పద్మనాభ గారి కుమారుడు, అలాగే మన అడ్డాల అంజీ, కొండేటి భాస్కర్రావు గారు, జానపాముల రాము, గోపిరెడ్డి రాము, అడ్డాల రామకృష్ణ, మా కూడవల్లి ధనరాజు బ్రదర్స్, నాగిరెడ్డి శ్రీను, వెల్డింగ్ శ్రీను అంటారు, ఆయన కూడా చాలా వెల్డింగ్ మాకు చాలా తక్కువ ధరలో వెల్డింగ్ చేసి మాకు చాలా సహకారం చేశారు. ఇలాగే తాపీ మేస్త్రులు కూడా ఒకరోజు శ్రమదానం చేశారు, అంతా ఊర్లో శ్రమదానం. అలాగే మాకు ఇంకా ఒక ఏంటంటే ఒక షెడ్ కావాలి ఇక్కడ. ఆ షెడ్ ఏర్పాటు కోసం నా దగ్గర ప్రస్తుతానికి నిధులు లేక షెడ్ కట్ట ఆపేశాం. ఒక మరి ఎవరైనా మన పెద్దలు ఎవరైనా నిధులు మన కూటమి నాయకులు ఎంపీ గారి దగ్గర కానీ ఎమ్మెల్యే గారి దగ్గర కానీ ఏమైనా ఒక 5 లక్షల నిధులు తెస్తే ఆ షెడ్ ఏర్పాటు చేస్తే శ్మశానానికి ఇంకా వేరే ఇంకా చేయగలిగిన పనులే ఉండవు. పెట్టుబడి పెట్టాను కానీ శ్రమదానం అంతా ఈ అడపా శ్రీనివాస్ గారు, పూరేటి రాంప్రసాద్, కర్రి రాము, కొండేటి భాస్కర్రావు గారు, జానపాముల రాము, గోపిరెడ్డి రాము, అడ్డగల వెంకటేశ్వరరావు, అడ్డాల రామకృష్ణ, చిక్కాల వాసు, నాగిరెడ్డి సీను, అడ్డాల అంజి తదితర చాలామంది ఇంకా మాకు శ్రమదానం చేశారు. వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. శ్మశాన వాటిక నిర్మాణంలో మన ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ గారు ప్రోత్సహించి నన్ను వెన్ను తట్టి ముందుకెళ్ళమని ఆయన ప్రోత్సహించారు. వారు ఇచ్చిన సహకారంతో, వారి సౌజన్యంతో ఈ కార్యక్రమం అన్ని చేయటం జరిగింది. వారి